నల్గొండ జిల్లా చింతపల్లి మండలం గొడుకొండ్ల పంచాయతీ పరిధిలోని మాల్ పట్టణం అటు రంగారెడ్డి ఇటు నల్గొండ జిల్లాలకు వర్తిస్తోంది. జిల్లాల విభజన భాగంలో ఈ పట్టణం రెండుగా చీలి రెండు పేర్లతో పిలువబడుతోంది. పట్టణంలోని మర్రిగూడ కూడలి రెండుగా విభజిస్తోంది. నల్గొండ జిల్లా పరిధిలోకి వచ్చే పట్టణానికి వెంకటేశ్వర నగర్ అని పిలుస్తారు. రంగారెడ్డి జిల్లా పరిధిలోకి వచ్చే మిగతా ప్రాంతాన్ని మాల్ అని పిలుచుకుంటారు. ప్రధాన రహదారిపై ప్రతిరోజు కోట్లలో వివిధ రకాల వ్యాపారం జరుగుతుంది. పక్కపక్కనే ఉన్న మాల్ వెంకటేశ్వర నగర్ ను కలిపి మున్సిపాలిటీగా మార్చేందుకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఆ యోగ్యం దక్కకపోవడంతో ఒకే ఊరు నుంచి రెండు జిల్లాల పరిధిలోని పనులకు ఇబ్బంది పడుతున్నారు స్థానికులు.
ఈ మాల్ వచ్చేసి మండల కేంద్రంగా చేసి మా గ్రామ పంచాయతీ పక్కనున్న మదనాపురంతో కలుపుకుంటే రంగారెడ్డి జిల్లా ఇటైనా రంగారెడ్డి జిల్లా అవుతుంది, అక్కడైనా రంగారెడ్డి జిల్లా అవుతుంది. ఈ సరిహద్దులు తొలగించి హద్దులు తొలగించి ఒకే గ్రామ పంచాయతీగా కానీ లేకపోతే మున్సిపాలిటీగా చేసినా మాకు పర్వాలేదు. అటు నల్గొండకు పోవాలి అంటే చాలా దూరభారం పెరిగిపోతుంది. మిర్యాలగూడ కానీ రంగారెడ్డి కానీ అది నల్గొండ కానీ మాకు దూరభారం పెరిగిపోతుంది. ఈ గవర్నమెంట్లో అయిపోవాలి.
కొత్తగా కొన్న వాహనాల రిజిస్ట్రేషన్ కోసం 80 కిలోమీటర్ల దూరంలో నల్గొండ జిల్లాకు, 120 కిలోమీటర్ల దూరంలో ఉన్న మిర్యాలగూడకు వెళ్లాల్సి వస్తోంది. అనేక సంవత్సరాలుగా స్థానికంగా అవసరాలు తీర్చుకునే విధానానికి అలవాటు పడిన ప్రజలు ఈ సమస్యతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత కేసీఆర్ ప్రభుత్వం 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న మాడ్గుల మండల కేంద్రాన్ని రంగారెడ్డి జిల్లాలో విలీనం చేసి వెంకటేశ్వర నగర్ ను మాత్రం పక్కన పెట్టేసింది. సమస్య పరిష్కారం కోసం ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులకు వేల సంఖ్యలో వినతులు అందజేశారు స్థానికులు. అయినప్పటికీ సమస్య పరిష్కారం కాలేదని వాపోతున్నారు. మాల్ పట్టణాన్ని రంగారెడ్డి జిల్లాలో కలపడం ద్వారా 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న మన్నెగూడ ఆర్టీఏ ఆఫీస్కు వెళ్లి వాహనాల రిజిస్ట్రేషన్ చేసుకునే పరిస్థితి ఏర్పడింది. రెవెన్యూ డివిజన్ కేంద్రం 30 కిలోమీటర్ల దూరం, కొంగరలోని రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం 45 కిలోమీటర్ల దూరం వెళ్తే గాని అందుబాటులోకి రావని చెబుతున్నారు.
నా ఐడెంటిటీని నేను ఒకే ఊర్లో ఉన్నప్పటికీ నా రెండు జిల్లాలు సరిహద్దులు అవ్వడం వల్ల నా ఐడెంటిటీని కూడా కోల్పోతున్నా. ఐడెంటిటీ కోసం రంగారెడ్డిలో ఉద్యోగ అవకాశాలు ఉంటున్నాయనే కారణం చేత నా నల్లగొండలో ఉండే వాళ్ళు చాలా మంది కూడా రంగారెడ్డిలో స్కూల్స్లో స్టడీ పరంగా ఎట్లా ఉన్నా కూడా అక్కడే చదువుకోవాల్సి వస్తుంది. ఆ సొంత ఐడెంటిటీని తాకట్టు పెట్టుకొని మేము పక్క జిల్లాకు వస్తున్నాం. అదే కనుక అంతా కలిపి ఒకటే జిల్లాలో చేర్చినట్టయితే చాలా మందికి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయి.
మాకు ఇది ఒకటే రెండు జిల్లాలో ఉన్న ఈ గ్రామాన్ని ఒకే గ్రామంలో కలిపితే మాకు దూరభారం దక్కుతుంది ప్రజలకు. పనులు మా హైదరాబాద్కు దగ్గరలో 50 కిలోల దూరంలో ఉన్నాం, ఔటర్ రింగ్ రోడ్డుకు 40-30 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం, యాచార మండల కేంద్రానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం, రంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్కు 35 కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. దయచేసి మా గ్రామాన్ని రెండు జిల్లాల్లో ఉన్న గ్రామాన్ని ఒకే గ్రామంగా కలిపి చేస్తే మా అందరికీ అనుకూలంగా ఉంటుంది.
సమస్య పరిష్కారం కోసం ఆందోళనలు చేసినా ఫలితం శూన్యమంటున్నారు స్థానికులు. స్వప్రయోజనాల కోసం మండల కేంద్రం ఏర్పాటు కాకుండా ప్రజాప్రతినిధులు అడ్డుకున్నారని పట్టణవాసులు అంటున్నారు. మాల్ వెంకటేశ్వర నగర్ ను విలీనం చేసి రంగారెడ్డి జిల్లాలో కలిపి సీఎం రేవంత్ రెడ్డి న్యాయం చేయాలని కోరుతున్నారు స్థానికులు.
ఇక్కడ ఎన్నో అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఇక్కడ రంగారెడ్డి పక్క మాల్ అని పిలిచే ఈ ఊరు ఏదైతే ఉందో, ఈ మేము ఉంటున్నదంతా నల్గొండ జిల్లాలో, పిలుస్తున్నది మాల్ అనేది. మాల్ అనేది గ్రామ పంచాయతీ రంగారెడ్డి జిల్లాలో ఉంది. ఇదంతా తీసుకెళ్లి రంగారెడ్డి జిల్లాలో కలిపి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తూ.
46 జీవో తేవడం వల్ల ఏమైందంటే ఎక్కడ జనాభా ఎక్కువ ఉంటే ఆ జిల్లాలకే ఎక్కువ పోస్టులు ఇచ్చారు. అయితే రంగారెడ్డి, హైదరాబాద్ డిస్టిక్లలో ఎక్కువ 58% జనాభా ఉండడం వల్ల ఈ యొక్క పోస్టులు కూడా వాళ్ళకే ఎక్కువ వస్తున్నాయి. దీనివల్ల నల్గొండ జిల్లాలో ఉన్న వాళ్ళు నిరుద్యోగులు ఈ ఉద్యోగానికి అర్హత కోల్పోవడం జరుగుతుంది.
ఒకే పట్టణం 2 జిల్లాల సమస్యను పరిష్కరిస్తే మాకు అనేక ఇబ్బందులు తొలగిపోతాయంటున్నారు మాల్ వెంకటేశ్వర నగర్ వాసులు.